హాయ్ అండి, అందరు ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. మీరందరూ కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. ఈ వీడియోలో నేను సండే రొటీన్ షేర్ చేస్తానండి. నిన్న సండే కదా, సండే స్పెషల్ మీరు ఏం చేశారు? మేమైతే వెజ్ బిర్యానీ చేశానండి, చికెన్ పులుసు, చికెన్ ఫ్రై చేశాను. మీరేం చేశారో నాతో కామెంట్ సెక్షన్లో షేర్ చేసుకోండి. అలానే ఈరోజు మా మండే కదండి, ఈరోజు నా డైలీ రొటీన్ ఎలా ఉంటుందో కూడా షేర్ చేస్తాను. ఈరోజు నేనైతే టమాటా రసం ప్రిపేర్ చేశానండి. టమాటా రసం అయితే చాలా టేస్టీగా వచ్చింది. టేస్ట్ అయితే అసలు నిజంగా అండి చాలా బాగుంది. ఏ విధంగా చేశానో ఈ వీడియోలో షేర్ చేస్తానండి. ఎండలు అయితే చాలా ఎక్కువగా ఉన్నాయి కదండి, చాలా జాగ్రత్తగా ఉండాలి. ఎండలో బయటికి వెళ్తే మాత్రం పక్కన తప్పనిసరిగా వాటర్ బాటిల్ అయితే తీసుకెళ్ళండి. ఎందుకంటే ఎండ అన్ ఒక్క ఐదు నిమిషాలు నడిచినా సరే దాహం వేస్తుంది కదా. వాటర్ బాటిల్ ఉంటే కొంచెమైనా సేఫ్ అవుతాము. వాటర్ బాటిల్ తీసుకొని వెళ్ళకపోతే అక్కడ కొనుక్కోవాలంటే ఇబ్బంది అవుతుంది కదా. అలానే మనం ఎండ ఎక్కువగా ఉంది కదండి, కొంచెం కొబ్బరి నీళ్ళు తాగడం, పిల్లలకి మజ్జిగ తాపించడం, కొబ్బరి నీళ్ళు తాపించడం, లేదంటే ఏదన్నా రస్నా లాంటివి తాపించడం ఇలాంటివి చేయాలండి. లేకపోతే పిల్లలు డిహైడ్రేట్ అయిపోతూ ఉంటారు. పిల్లలు ఎంత ఎక్కువగా వాటర్ తాగితే అంత మంచిదండి. ఈ ఎండాకాలం పిల్లలు సరిగా తినరు కదా, మనమే జాగ్రత్తగా చూసుకొని పెట్టాలి, లేకపోతే నీరసపడిపోతారు కదండి. నిన్న సండే కదండి, పిల్లలకి ఎలాగో హాలిడేసే కదా, కొంచెం లేటుగానే లేచానండి. పిల్లలకైతే టిఫిన్ వేసి పెట్టాను. మా వారైతే ట్వెల్వ్ ఓ క్లాక్కి చికెన్ తెచ్చారండి. అప్పుడైతే వెజ్ బిర్యానీ చేశాను, అలానే చికెన్ ఫ్రై, చికెన్ పులుసు కూడా చేశానండి. టేస్ట్ అయితే చాలా బాగా వచ్చింది. ఆ తర్వాత అయితే అంట్లన్నీ క్లీన్ చేసుకున్నాను. ఒకటిన్నర కల్లా నా వంట అయితే కంప్లీట్ అయిపోయిందండి. ఈరోజు ఇడ్లీ పిండి కోసం, దోశ పిండి కోసం అయితే మినపప్పు బియ్యం నానబెట్టేశానండి. మేము భోజనం చేసిన తర్వాత అయితే ఇక రెస్ట్ తీసుకోకుండా టీ పెట్టేసి అందరికీ టీ ఇచ్చేసానండి. ఆ తర్వాత అయితే గ్రైండర్ వేశాను. గ్రైండర్లో పిండి పడితే మంచి ఒదుగొస్తుంది, ఇడ్లీలు కూడా మెత్తగా వస్తాయండి. నేనైతే ఎక్కువగా గ్రైండరే పడతాను, మిక్సీలో ఎప్పుడైనా టైం లేనప్పుడు మాత్రమే పడతానండి. ఇడ్లీ పిండి పట్టాలంటే కంపల్సరీగా గ్రైండర్లోనే పడతాను, మిక్సీలో అయితే పట్టనండి. ఇక్కడ నేను మీకు విషయం షేర్ చేద్దాం అనుకుంటున్నాను. ఏంటంటే నా పెళ్ళైన కొత్తలో అసలు నాకు వంట రాదండి, అసలు టీ పెడతాం కూడా రాదు. నార్మల్గా గిన్నెలు తోమడం, బట్టలు ఉతకడం ఇలాంటివి అంటే కొంచెం చేసేదాన్ని. వంట జోలికైతే ఎప్పుడు వెళ్ళలేదండి. నేనైతే ఎంటెక్ చదువుకున్నాను. నా పెళ్ళైన తర్వాత కూడా నేను చదువుకున్నానండి ఎంటెక్. అప్పుడు నాకు అసలు వంట చేయడం అసలు వచ్చేది కాదు. తర్వాత నిదానంగా నేర్చుకున్నాను. ఇడ్లీ పిండి పట్టాలంటే ఒక పెద్ద యుద్ధంలాగా అనిపించేదండి. నాకు అసలు ఇడ్లీ పిండిలో రవ్వ కడిగి వేయాలి అనే విషయం కూడా తెలీదు. ఏదో నార్మల్గా వాటర్లో ఒకసారి కడిగి జస్ట్ అలా వేసేదాన్ని. ఇడ్లీ రవ్వలో ఉన్న మెత్తగా ఉండే పై పొర మొత్తం పోవాలి కదండి, నీట్గా తెల్లగా వచ్చేంత వరకు కడగాలి కదా. అసలు ఆ విషయం తెలియక నేను ఇడ్లీ రవ్వని అలానే వేసేసేదాన్ని. అలా వేయటం వల్ల ఇడ్లీలు అతుకుపోయి మెత్తగా వచ్చేసాయండి. నాకు అసలు అర్థమయ్యేది కాదు, ఇడ్లీ రా వేయడం అసలు వచ్చేదే కాదు.
ఆ తర్వాత అయితే కొన్ని రోజుల తర్వాత తెలుసుకున్నానులేండి. ఆ తర్వాత అయితే నేర్చుకున్నాను. ఇప్పుడైతే అన్ని వంటలు పర్ఫెక్ట్గానే చేస్తున్నాను. ఆ రోజులు గుర్తు గుర్తు తెచ్చుకుంటే నవ్వొస్తుందండి. మీలో ఎవరైనా ఈ విధంగా చేశారా? ఇడ్లీ రవ్వ కడగాలని మీలో ఎవరికైనా తెలియకుండా ఉందా? తర్వాత తెలుసుకున్నారా నాలాగా? అలా తెలుసుకున్న వాళ్ళు ఎవరైనా ఉంటే కామెంట్ చేయండి. ఇక్కడైతే ఇడ్లీ పిండి అయితే పట్టేశానండి. మినపప్పుని రెండు బ్యాచ్లుగా వేశాను. ఒక పెద్ద బేషన్లోకి అయితే తీసుకున్నానండి. నేను అంచనా ప్రకారం ఒక గిన్నెలోకి ఇడ్లీ కోసం, ఇంకో గిన్నెలోకి అట్టు కోసం అయితే మినప మినప్పిండిని షేర్ చేసుకుంటాను. ఆ తర్వాత అయితే బియ్యం నానబెట్టేశాను కదండి. ఆ బియ్యం కూడా సపరేట్గా గ్రైండర్లోనే రుబ్బుకుంటానండి. నేను గ్రైండర్ ఆన్ చేసిన తర్వాత ఇడ్లీ రవ్వ నానబెడతానండి. ముందైతే నానబెట్టను. నేను పిండి పట్టిన తర్వాత పిండిని ఒక బాటిల్స్లో కానీ లేదా గిన్నెల్లో కానీ స్టోర్ చేసుకుంటానండి. ఆ తర్వాత అయితే గ్రైండర్ మొత్తం క్లీన్ చేసుకున్నాను. అంట్లు కూడా అప్పటికప్పుడే క్లీన్ చేసుకుంటానండి. గ్రైండర్ని వెంటనే క్లీన్ చేసుకుంటాను, లేకపోతే అంటుకుపోతుంది కదా. ఇక్కడ మీకు ఏం చూపిస్తున్నానంటే తేనె చూపిస్తున్నానండి. సాయంత్రం అయితే మా పిల్లల కోసం రైస్ ప్రిపేర్ చేశాము. నేనైతే మధ్యాహ్నం దోసపిండి పట్టాను కదా, మా వారి కోసం నా కోసం అయితే దోశలు వేసుకున్నాము. చట్నీ కూడా ప్రిపేర్ చేశానండి. ఇదైతే పెద్ద తేనె అంట. చిన్న తేనె పెద్ద తేనె రెండు రకాలు ఉంటాయంటండి. నాకైతే తెలీదు, మేము ఊరు వెళ్ళాం కదా అప్పుడు తెచ్చుకున్నాను. ఇక్కడ నేనైతే బ్లాక్ కాఫీ తాగుతున్నానండి. బ్లాక్ కాఫీ తాగితే వెయిట్ లాస్ అవుతారండి, కానీ నైట్ టైంలో తాగితే కొంతమందికి నిద్ర పట్టదండి. కాబట్టి సాయంత్రం ఐదు గంటల టైంలో తాగితే మంచిది, లేదా ఉదయం వేళలో పదకొండింటికైనా తాగొచ్చు. ఈరోజు నేనైతే టమాటా రసం ప్రిపేర్ చేశానండి. ఇన్ని రోజుల్లో చేసిన టేస్ట్ కంటే ఈరోజు చేసిన టేస్ట్ అయితే నాకు చాలా బాగా నచ్చింది టమాటా రసం. ఎప్పుడు నేను టమాటాతో చేస్తానండి. ఈరోజు అయితే టమాటాలని శుభ్రంగా కడిగి చిన్న ముక్కలుగా కట్ చేసుకొని మిక్సీ జార్లో వేసుకొని టమాటా పేస్ట్ పట్టానండి. మూడు టమాటాలను తీసుకున్నాను. పేస్ట్ వేయటం వల్ల చారు అయితే టేస్ట్ అయితే చాలా బాగుందండి, చిక్కగా కూడా అనిపించింది. ఇదైతే ఈరోజు అండి. ఇక్కడ చారు కోసం అయితే ముందుగా కొద్దిగా ఆయిల్ వేసుకొని ఉల్లిపాయ ముక్కలు పచ్చిమిరపకాయ ముక్కలు వేసిన తర్వాత టమాటా పేస్ట్ వేసి దగ్గరకు వచ్చేంత వరకు సిమ్లో పెట్టి మగ్గించానండి. కరివేపాకు కూడా వేశాను. తర్వాత జీలకర్ర ఆవాలు వేశాను. ఎండుమిరపకాయలు కూడా వేసుకోవచ్చండి, నేనైతే వేయలేదు. తర్వాత ఇవన్నీ మంచిగా మగ్గిపోయిన తర్వాత కొద్దిగా పసుపు ఉప్పు కారం వేసి కొద్దిగా ధనియాల పౌడర్ వేసి కొంచెం ఫ్రై అవనిచ్చాను. ఆ తర్వాత అయితే ఒక చిన్న గ్లాస్తో వాటర్ పోసి ఆ వాటర్ మరిగేంత వరకు ఉంచాలండి. మరిగిన తర్వాత ఫుల్గా వాటర్ పోసుకోవాలి. ఇక్కడ నేనైతే ఈరోజు టిఫిన్లోకి అయితే ఇడ్లీ వేసానండి. అక్కడ ఇడ్లీ పిండే కలుపుతున్నాను. సాల్ట్ వేసి ఇడ్లీ అయితే వేసేసుకుంటున్నానండి. ఆ తర్వాత చట్నీ కోసం అయితే పచ్చిమిరపకాయలు పల్లీలు అయితే వేయించి పెట్టుకున్నాను. కొద్దిగా చింతపండు కూడా వేశాను. ఇడ్లీలు వేసేటప్పుడు కొంతమంది అయితే ప్లేట్స్కి ఆయిల్ రాస్తారు కదా, నేనైతే ఆయిల్ రాయనండి. ప్లేట్స్ని ఒకసారి కడుగుతాను, కడిగి వేస్తానండి. ఇడ్లీలు అయితే చాలా బాగా వస్తాయి. మనం ఇడ్లీ వేసినప్పుడు ప్లేట్లో అతుకుపోకుండా ఉండాలంటే ఇలా హోల్స్ ఉన్నాయి కదండి, ఆ హోల్స్ కింద ఇడ్లీ మీదకి రావాలి, పైన ఇడ్లీ మీదకి కింద హోల్స్ రావాలండి. అలా అడ్జస్ట్ చేసుకోవాలి.
ఇక్కడ నేనైతే నా ఫేవరెట్ అండి, అసలు నాకు చికెన్ అన్నా బిర్యానీ అన్నా వాటికన్నా కూడా ఎక్కువ ఇష్టమైంది ఇదేనండి. నాకు చికెన్ అంతగా ఇష్టం ఉండదు, నాకు పచ్చిమిర్చి చట్నీ అంటే చాలా ఇష్టం. ఒక ప్యాన్ పెట్టుకొని కొద్దిగా ఆయిల్ వేసుకొని పచ్చిమిరపకాయలు జీలకర్ర వేసి వేయించుకున్నానండి. ఆ తర్వాత కొద్దిగా నానబెట్టిన చింతపండు వేసి రెండు వెల్లుల్లిపాయలు వేసి కొద్దిగా ఉప్పు వేసి మిక్సీ పట్టుకున్నానండి. ఇదైతే అన్నంలోకి చాలా బాగుంటుంది. నెయ్యి కానీ లేదా నూనె వేసుకొని తిన్నా చాలా బాగుంటుంది. నేనైతే అసలు ఏం వేసుకోనండి, ఇలానే తింటాను. నాకైతే చాలా ఇష్టం. నేను చికెన్ పక్కన పెట్టి ఇది పక్కన పెడితే అసలు నేను చికెన్ అసలు పట్టుకోనండి. పచ్చిమిర్చి చట్నీ అంటేనే నాకు చాలా ఇష్టం. మా ఇంట్లో ఎవరైనా ఊరెళ్ళినప్పుడు కానీ నేను ఒక్కదాన్నే ఉండి ఏమి తినబుద్ధి కానప్పుడు నేను ఫస్ట్ చేసుకునేది ఈ పచ్చిమిర్చి చట్నీయే అండి. ఇంకా ఏ కూర చేసుకోను, పచ్చిమిర్చి చట్నీయే చేసుకుంటాను. ఈరోజు టిఫిన్లోకి అయితే ఇడ్లీ వేశానండి. మా బాబు అయితే ఇడ్లీ తిండు, దోశలే తింటారు. మా పిల్లల కోసం అయితే దోశలు వేసి పెట్టానండి. మరి మీ ఇంట్లో కూడా అంతేనా? ఇడ్లీ వేసినప్పుడు దోశలు కూడా వేయాల్సిందేనా? ఆ తర్వాత అయితే పాలు అయితే కాగబెట్టానండి. ఇదివరకు రోజుల్లో అయితే పిల్లలు హాలిడేస్ వస్తే బయటికి వెళ్ళి ఆడుకునేవాళ్ళు. ఇప్పుడైతే బయటికి వెళ్ళి ఆడుకునే అంత ఉండదులేండి, ఇంట్లోనే ఆడుకుంటారు. కానీ పిల్లలు ఎండకి అలసిపోతూ ఉంటారు. అలా అలసిపోకుండా ఉండాలంటే పిల్లలకి ఉదయం సాయంత్రం రెండు పూట్ల కూడా పాలు తాగించండి, నీరసం లేకుండా ఉంటుంది. మధ్యాహ్నం అయితే భోజనం చేసాము. చేసిన తర్వాత అంట్లన్నీ క్లీన్ చేసి పెట్టుకున్నానండి. మా పిల్లల కోసం అయితే స్వీట్ కార్న్ ఉడకబెట్టానండి. అందరం కలిసి స్వీట్ కార్న్ అయితే తినేసాము. మధ్యాహ్నం టీ కూడా తాగేసాము. మన ఆడవాళ్ళు మెడలో నల్లపూసలు గొలుసు వేసుకుంటే ఆ అందం వేరు కదండి. నా ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను, ఎంతో కొంత యూజ్ అయిందని అనుకుంటున్నాను. నా వీడియో కానీ మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి ఫ్రెండ్స్. కొత్త వారు ఎవరైనా మన ఛానల్ చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. Bye అండి.